Supreme Tea, Supreme Charge.
కూతురు కదా నువ్వు ఫ్యామిలీకి?
ఎస్, Only child, సింహం సింగిల్.
<clears throat>
యా,
అయితే ఇక్కడ ఎవరెవరు ఉంటున్నారు హైదరాబాద్‌లో?
సోలోగానే ఉంటున్నా.
ఫ్యామిలీ ఎందుకు ఫ్యామిలీతో ఉండడం నీకు ఎప్పుడు ఇష్టం ఉండదని విన్నా. ఎందుకు?
ఇష్టం ఉండదా? ఎవరు చెప్పారు?
ఆ! విన్నా.
ఎంత సుఖంగా ఉంటుంది తెలుసా ఫ్యామిలీతో ఉంటే.
హ్మ్.
మా నాన్న ఇక్కడ రమ్మను హాస్పిటల్ మూసుకొని, వాడు రాజమండ్రిలోనే సుఖంగా ఉన్నాడు.
హ్మ్. వాడా?
వాడిని డిస్టర్బ్ చేయడం ఇష్టం ఉండదు. వాడికంటూ ఒక రొటీన్ ఉంది, శుభ్రంగా సర్జరీలు చేసుకుంటున్నాడు. అండ్ <clears throat> వాడికంటూ ఫ్రెండ్స్ ఉంటారు, ఇమీడియట్గా ఇలా చిటికెత్తి వచ్చేవాళ్ళు ఉంటారు.
హ్మ్.
వాడి లైఫ్ని డిస్టర్బ్ చేసి ఆడిని ఇక్కడ తీసుకొచ్చి ఆడికి బోరు కొట్టి ఆడు నన్ను దొబ్బి ఇవన్నీ ఎందుకు చెప్పు.
హ్మ్.
వాడి లైఫ్ వాడు స్మూత్గా లీడ్ చేస్తున్నాడు, చేయనివ్వాలి. నేనే షోలు పెట్టుకొని రాజమండ్రి చుట్టుపక్కల, even if it's Vizag or Kakinada, Vijayawada, ఈ రాడార్లో ఉన్న షోస్ అన్నీ నేను రాజమండ్రి నుంచే ఆపరేట్ చేస్తాను.
హ్మ్.
Even if it's 2-3 days గ్యాప్లో ఉన్నా సరే ఆ 2-3 డేస్ ఇంట్లో డాడీతో స్పెండ్ చేస్తా.
హ్మ్.
అట్లా వాడిని డిస్టర్బ్ చేయకుండా, వాడు రొటీన్ డిస్టర్బ్ అవ్వకుండా.
ఓకే. హ్మ్.
మొన్న రాజమండ్రి నుంచి హైదరాబాద్ వచ్చినప్పుడు డ్రైవర్ని కంపెనీ తెచ్చుకున్నాను, ఎందుకంటే ఒంట్లో బాగాలేదు కాబట్టి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అయితే వస్తూ వస్తూ అది తినేటప్పుడు మాట్లాడుతుంటే, సర్జరీ అయిపోయిందా అన్న, ఎంతసేపు పట్టింది అంటే 3 గంటలు, 3 గంటలు కాదు 4 గంటలు పట్టింది అంటే, డాడీది సర్జరీ 4 గంటలు పట్టిందంట అంటే ఆయనకి అదొక రకమైన ఎక్స్ప్రెషన్ పెట్టాడు, కాన్స్టిపేషన్ లైక్ ఎక్స్ప్రెషన్ పెట్టాడు డ్రైవరు.
హ్మ్. హ్మ్.
ఏందా అనుకుంటే, ఏం బ్రెయిన్ సర్జరీ అంటున్నారు, 4 గంటలు పట్టింది అంటున్నారు, మరి అయినా మీరు హైదరాబాద్ వచ్చేస్తున్నారు ఏంటండి నాన్నగారి కంటే? అయ్యా మా నాన్నగారు డాక్టరు, సర్జరీ చేసేటోడు, చేయించుకునేవాడు కాదు.
హ్మ్.
నేనంత హార్ట్లెస్ కాదు. అంటే నీ ఉద్దేశంలో మా నాన్న అక్కడ 4 గంటలు బ్రెయిన్ సర్జరీ చేయించుకుంటే ఇలా నీతో జోకులు వేస్తూ చిలిపిగా కార్లో వస్తాను అనుకున్నావా?
అచ్చా! జరిగిందా?
అయ్యా మా నాన్న డాక్టరు, పేషెంట్ కాదు.
ఆ! ఆ!
హాస్పిటల్లో డాక్టర్లు కూడా ఉంటారు, నర్సులు కూడా ఉంటారు, కాంపౌండర్లు కూడా ఉంటారు.
కావాలంటారు. నాకు ఇందాక నుంచి ఒకటి కొడుతుంది. ఒకటి అడగాలని ఉంది.
కొడుతుందా?
ఆ! అడగను.
అదే అదే ఇలా ఇలా అనుకుంటున్నావు కదా, చెప్పే.
ఆ! అహా!
అడిగే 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 అడిగే.
కాదు, ఏంటి గడ్డం మీసం?
పీసీఓడి అప్పుడు వచ్చింది డార్లింగ్.
హ్మ్.
That is కరెక్ట్గా ఈ షూటింగ్స్ ఆ టైంలోనే నాకు పీసీఓడి వచ్చింది.
హ్మ్. హ్మ్.
పీసీఓడి వచ్చేసరికి హెయిర్ గ్రోత్ వస్తుంది.
హ్మ్. తెలీదు నాకు.
జప్పని షూటింగ్ అంటే నాకు అదంతా తెలీదు యాక్చువల్లీ.
హ్మ్. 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 హ్మ్.
ఫేషియల్ హెయిర్ మామూలుగా చాలామంది లేడీస్ కుంటే థ్రెడ్డింగ్లు చేయించుకుంటారు.
హ్మ్.
Once in 15 days అట్లాగా ఎళ్లి థ్రెడ్డింగ్స్ అది చేయించుకుంటారు మామూలుగా అయితే.
హ్మ్. హ్మ్.
అందరు చాలామంది లేడీస్‌కి ఒక 80% to 90% of the ladies have facial hair.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాకపోతే థిన్‌గా ఉంటది కొంతమందికి, కొంతమంది థిక్‌గా ఉంటది.
హ్మ్.
అది ఫేషియల్ హెయిర్ థ్రెడ్డింగ్‌లు ఇలాంటివన్నీ చేయించుకుంటారు.
హ్మ్.
మనకి డైరెక్ట్‌గా షూటింగ్‌లు ఇలాంటివన్నీ ఉండడం వల్ల ఇలా కనిపిస్తుంది అనగానే సప్పని మన మేకప్ వీళ్ళ దగ్గర గాని, హెయిర్ స్టైలిస్ట్ గాని రేజర్ ఉంటది జుబ్బని ఇలా అనేసేవాళ్ళం.
హ్మ్.
అసలు నాకు ఫస్ట్ స్టార్ట్ అయింది ఎప్పుడంటే ఎంబీఏ అవ్వగానే గుండు చేయించుకున్నాను.
హ్మ్. హ్మ్.
గుండు చేయించుకున్నప్పుడు మొత్తం బ్లేడ్ ఇలా ఏసాడు.
హ్మ్.
మొత్తం ఇలా ఏసేసాడు బ్లేడ్.
హ్మ్.
ఆ తర్వాత సైడ్ స్టార్ట్ అయింది.
హ్మ్.
ఇంకా ఇక్కడ మామూలుగా అయితే ఇలా స్టార్ట్ అయింది. My mom also has facial hair.
హ్మ్.
But she plucks it and threading అది చేయించుకుంటారు.
బాగా కనిపిస్తుంది నాకు. ఎక్కువ కనిపిస్తుంది.
లేదు, తిరగట్లేదు.
ఉంది. గట్టిగా ఉంది.
అంటే ఈ షూటింగ్ కంటిన్యూటీ ఎక్కడి దాకా ఉందో అక్కడి దాకా పెట్టుకున్నా. మళ్ళీ ఎళ్ళగానే యాహ్!
తీస్తావా?
తీయించేసుకుంటాను ఎప్పటికప్పుడు.
తీసేసుకో.
అది ఇప్పుడేదో రోల్ ఆన్ లాంటిది వచ్చింది.
హ్మ్.
దాంతో తీసేస్తే అయిపోతుంది.
ఓకే.
మళ్ళీ Blade పెట్టానంటే నీ సైజ్ వస్తదేమో అని భయం.
<clears throat> చూడు మనది ఎంత బాగుంది చూడు.
అంటే మరీ నేను కూడా ఇలాగ షేవింగ్‌లయి చేశాననుకో, మరీ హ్యాండ్సమ్‌గా ఉంటే కష్టం.
ఆ! ఆ!
హీరోకి లెక్క రోల్ అడిగితే మళ్ళీ నీకు ఇబ్బందయితది.
<chuckles> నాకా? <laughs> నాకు నువ్వు మాట్లాడుతుంటే ఇటు నుంచి అటు, ఇటు అటు నుంచి ఇటు ఇటు కనెక్ట్ అయిపోతున్నాను నేను.
<laughs>
<laughs> కాదు, ఎప్పుడొస్తున్నాయి? ఎప్పుడు రాబోతున్నాయి నీ మూవీ ఇప్పుడు చేయబోతున్నవన్నీ?
యాహ్! వచ్చేస్తాయండి. ఈ ఎండ్ ఆఫ్ the year లోపల వచ్చేస్తాయి.
ఓహ్!
ఒకటి దసరా ఉంది.
పెద్ద పెద్ద బ్యానర్సు.
ఒకటేమో పెద్ద బ్యానర్స్ 2 ఉన్నాయి.
హ్మ్.
చిన్న బ్యానర్స్ 2 ఉన్నాయి.
నువ్వు చేసిన సినిమా రానిది ఏదైనా ఉందా?
ఆలోచించాలి.
ఏం గుర్తుండవా? నువ్వు లైఫ్‌లో నార్మల్ నువ్వు ఎలా ఉంటావు? ఏం జరిగితే అది <laughs> ఓయమ్మ!
ఇలాగే ఉంటా.
అంటే ఏం జరిగితే అది జరగని అనుకుని వెళ్ళిపోతావా?
అంతే మరి. ఏమన్నా నీ చేతుల్లో ఉంటదా?
హ్మ్.
ఏముండదు.
హ్మ్.
పొద్దున్న అలా లేసావంటే ఓహ్! You are alive today.
హ్మ్.
బతికున్నావు నువ్వు ఇవాళ.
హ్మ్.
సో, ఇవాళ ఏం చేయాలో అని టు do list చూసుకుంటా. నా ఫ్రెండ్స్‌కి చెప్పేస్తా.
హ్మ్.
అరే! 10కి ఫోన్ చేసి నాకు ఇది రిమైండ్ చేయవా అని. మా నాన్నకి ఫోన్ చేసి చెప్పేస్తా.
హ్మ్.
అరే! పలానా డేట్ ఇది అడిగారు ఈవెంట్ మేనేజరు కన్ఫర్మ్ చేస్తానన్నారు.
హ్మ్. హ్మ్.
ఆ డేటు నేను అడగాలి గుర్తు చేయి నాకు అని చెప్పేస్తా.
హ్మ్. హ్మ్. హుహు.
అట్లా చెప్పేసి పడుకుంటా.
ఓకే.
పొద్దున్న లేసానా సరే సరే.
హ్మ్. హ్మ్.
ఇయన్నీ చెక్ చేసుకుంటా.
పైసలా ఇలా?
పైసలు కాదురా! ఈ డేట్లు ఇయన్నీ చెక్ చేసుకొని, ఆ రోజు ఏమన్నా ఇలా షూటింగ్‌లు ఇలాంటివి ఏమన్నా ఉంటే అయన్నీ ఫాలో అప్ చేసుకొని ఇది చేసుకుంటాం అంతే తప్ప.
ఆ! ఓకే. ఓకే. అంతే తప్ప.
I have to do, yeah! And దాని తర్వాత ఫ్యూచర్ ప్లానింగ్ ఉంటది.
ఓహ్!
Okay. Whom we I mean next ఏదన్నా ఇది ఉందా?
హ్మ్.
I have to go and sit in meeting లేకపోతే నరేషన్ ఏమన్నా వినాలా?
హ్మ్.
అట్లాంటి.
నువ్వు అమ్మాయి కదా!
ఆహా! ఆగు విను పూర్తిగా.
ఆ!
మాలేసుకుంటున్నావు. తప్పు కాదా?
వేసుకుంటా. తప్పెందుకు అవుతది?
అంటే
పార్వతీదేవి శివదీక్ష చేయలేదా?
45
ఫస్ట్ స్టార్ట్ చేసిందే పార్వతీదేవి శివదీక్ష చేసింది.
అంటే ఇలాగా ప్రాబ్లమ్స్ ఉంటాయిగా.
టాబ్లెట్స్, ఇంజెక్షన్స్.
ఇష్యూ అవ్వదా?
అంటే యూట్రస్‌తో నాకు పెద్ద పని లేదు. పెళ్లి చేసుకుని పిల్లలు కనే వాళ్ళకి పని ఉంటది యూట్రస్‌తో, నాకెందుకు?
పెద్ద స్టేట్మెంటే.
పెద్ద స్టేట్మెంటే.
పెద్ద స్టేట్మెంటే. Okay.
So <clears throat> actually so I mean అదే చెప్తున్నా కదా!
చెప్పు, ఏదో చెప్పాలనుకుంటున్నా చెప్పు. చెప్పు.
ఇలాగ స్టెరాయిడ్స్ అయ్యి తీసుకొని కంట్రోల్.
హ్మ్.
పీసీఓడి వల్ల ఫస్ట్ ఆఫ్ ఆల్ 2-3 నెలలకు ఒకసారి వస్తది.
అంటే నేను నీ దాంట్లోనే మీ అభిమానులే అన్నారు. ఎక్కువ స్టెరాయిడ్స్ తీసుకోక హెల్త్ ఇష్యూస్ ఎక్కువ ఇదంటే నేను ఒక కామెంట్ చూసా. మీ అభిమానులు నీ గురించి అంత ఆలోచిస్తుంటే ఎందుకంత అవసరమా? ఏమైనా సైడ్ ఎఫెక్ట్స్ అవుతాయి వాటి వల్ల?
యూట్రస్ తీసేస్తారు.
తీసేసా.
హమ్మయ్య! అనుకుంటా.
అమ్మయ్య!
నెల నెల ఎవడు పడతాడా పీరియడ్ పెయిన్ ఇవన్నీ.
ఓకే. ఇప్పుడు ఇచ్చావు క్లారిటీ. కట్రా.
ఎర్రెర్రగా అయిపోతున్నావు పాపం.
నాకు ఏం మాట్లాడాలో అర్థం కాదు. టప్ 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 అని తగులుతున్నాయి నాకు షాక్.
హే! యాంకర్ శివాకి ఏం మాట్లాడాలో అర్థం కావట్లేదు. First time in an interview. Okay. అరే నీ గురించి గట్టి గట్టి క్వశ్చన్లు అడుగుతావు.
హ్మ్. హ్మ్.
<clears throat> ఇంటర్వ్యూల్లో రోస్టులు చేస్తావు.
హ్మ్.
ఇదే అదని విన్నాను. ఇంత బుద్ధిమంతుల్లాగా అలా బ్రష్ అవుతూ, బుగ్గలు ఎర్రగా అవుతావు.
హ్మ్. నీకు ఇందాక అలా సోఫాలో కూర్చున్నప్పుడు ఏం చెప్పా?
ఏమనాలో అర్థం కాదు. <laughs> Why this change?
మనోళ్ళు అనుకున్నా.
నేను ఇప్పుడు ఇంటర్వ్యూ చేస్తున్నాను. చెప్పు.
అంటే <clears throat> నీ నీ ఇది నువ్వు ఇలా.
హ్మ్. ఆ!
వేరే వాళ్ళు అలా. అంటే ఒకరు ఏ గెస్ట్‌తోని ఎలా చేయాలో అలా చేసుకొని పోతాం అన్నమాట.
అంటే వాళ్ళని చూస్తే రోస్ట్ చేయాలనిపిస్తుందా నీకు?
సరదాగా.
నన్ను చూస్తే రోస్ట్ చేయాలనిపించట్లేదా?
లేదు. నువ్వే తిరిగి నాకేదో చేసేలా ఉన్నావు.
ఇది యాడ్‌లో వేసుకోండమ్మా.
<laughs>
పాపం శివ రోస్టర్ ఇది అది అంటారు కదా వాళ్ళని.
ఆ!
పాపం శివ అమాయకుడు అన్నట్టు బాగా ఇదవుతుంది అనమాట.
పాపం. ఈ మధ్య మేము మారిపోయాం సార్.
ఏ ఎవరన్నా తిట్టారా? ఎవరన్నా కొట్టారా?
లేదు, నన్నెవరు కొడతారు? నన్నెవరు తిడతారు? మనది నాకనిపించాలి.
మరే లేకపోతే ఏమన్నా దెబ్బతిన్నావా?
ఆల్రెడీ దెబ్బలేదు. <laughs> మిమిక్రీ.